మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. చర స్థిర ద్విస్వభావ రాశుల యొక్క లగ్నాల్లో రాశుల్లో పుట్టిన వారి యొక్క స్వరూప స్వభావాలు చెప్పుకుంటున్నటువంటి ఈ వీడియోస్లో భాగంగా మిథున రాశి మిథున లగ్నం వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ మిథున రాశి మిథున లగ్నం అనేది ద్విస్వభావ లగ్నం, ద్విస్వభావ రాశి. ఈ రాశి లగ్నంలో పుట్టిన వారికి స్థిరత్వం ఉండదు, అన్ని రకాల ఆలోచనలు వస్తాయి, అన్ని రకాల వ్యాపారాలు చేయాలంటారు, అన్ని రకాలుగా నష్టపోతారు. వేరే వాళ్లకు పూచీకత్తులు ఎక్కువగా ఉండడము, వీళ్ళకి సంబంధం లేనటువంటి సమస్యల్లో ఇరుక్కోవడము, మంచితనాన్ని ఎక్కువగా ప్రదర్శించడము, అదే వీరికి శత్రువు కావడము, ఇలాంటివన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి వీళ్ళకు. వీళ్ళ వీళ్ళనంత ఏమారినంత ఇదిగా ఎవరు ఏమారు, వీళ్ళకి తెలిసినంతగా ఎవరికి తెలియదు. తర్వాత వీళ్ళ వల్ల ఈ ఇతరులకు ఎక్కువగా ప్రయోజనాలు ఉంటాయి. వీళ్ళకు బాధకాధిపతి గురువు, అంటే గురువు అనేదే వీళ్ళకు వీళ్ళ జీవితంలో వీళ్ళకి శత్రువు. ఎక్కడ స్కూల్లో చదువుకునేటప్పుడు కూడా గురువులు వీళ్ళకు పెద్దగా వీళ్ళని చూడరు. వీళ్ళు ఎందుకు వీళ్ళని చూసి ఎందుకో కోపం వస్తుంది. కాబట్టి గురుదశ వీళ్ళకి యోగించదు. ఒకవేళ గురుదశ యోగించినా శనిదశ యోగించదు. కానీ శనిదశ యోగించిందంటే వీళ్ళకు జీవితాంతం బతకగలిగినంత సంపద శనిస్తాడు. కాబట్టి ఈ లగ్న జాతకులకు సప్తమ స్థానాధిపతే బాధకాధిపతి అన్నాడు కాబట్టి ఆ సప్తమాధిపతి స్థితిని బట్టి జాగ్రత్తగా చూసి వివాహం చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే లగ్నంలో ఉన్నా సప్తమంలో ఉన్నా వారి జీవితంలో చాలా ఒడిదుడుకులు జీవిత భాగస్వామి వచ్చిన తర్వాత ఉంటాయి. కాబట్టి ఈ లగ్నం వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు బాగా మోసపోతారు. ముందుబడి ఎవరు అడక్కనే ముందుబడి సహాయాలు చేయడము, ముందుబడి మాటలు ఇవ్వడము, ఇటువంటివి ఎక్కువ జీవితంలో చేస్తూ ఉంటారు. ఇవి చేయడం వల్ల వీరి జీవితమే ఎక్కువ నష్టపోతూ ఉంటుంది. మళ్ళీ ఒక సమస్య తీర్చుకుంటే అది తీరకముందు ఇంకొక సమస్యను వీళ్ళే సృష్టించుకో ఉంటారు. కాబట్టి మిథున లగ్న జాతకులు ద్విస్వభావ లగ్నంలో ద్విస్వభావ రాశిలో పుట్టినందువల్ల వీళ్ళకి చాలా సమస్యలు కొని తెచ్చుకుని చాలా వరకు ఏమారిపోతారని చెప్పచ్చు. ఎందుకు ప్రతి రాశికి ఇలా చెప్తున్నారు అంటున్నారు. వీరికి ఉన్నటువంటి బలహీనతలు మనం చెప్పుకుంటేనే కదా మనం వాటిని ఎలా అధిగమించాలో తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ మిథున లగ్నం వాళ్ళు ముసలి వాళ్లకు, కాళ్ళు నొప్పులున్న వాళ్లకు, మరి వికలాంగులకు వీళ్ళు వైద్య సేవ కానీ ధన సహాయం కానీ ఏదైనా కానీ మీరు సేవ చేయగలిగితే జీవితం బాగా యోగవంతమవుతుంది.